నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. నెగటివిటీ అనేది సర్వసాధారణంగా అందరూ ఎదుర్కొంటూనే ఉంటారు కదండి.
అవును.
అయితే ఈ నెగటివిటీ రకరకాలుగా వస్తూ ఉంటుంది. అంటే అదేదో ప్రేతాలు, భూతాలు, లేకపోతే ఈ గాణగాపురంలో మనం చూస్తుంటాం దాంతో సఫర్ అయ్యే వాళ్ళు, అంటే అది చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్లో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
అయితే ఆ కొంత నార్మల్ గా సఫర్ అయ్యే విషయాల్లో నిద్రలేమి కూడా నెగటివిటీకి వన్ ఆఫ్ the reasons.
అవును.
దిష్టి తగిలింది, తలనొప్పి వచ్చేస్తుంది, నిద్ర ఎక్కడ పడుతుంది, ఒక్కొక్కరికి కళ్ళు తిరగడం, సో ఇట్లా నిద్రలేమి ఉండటము, లేకపోతే కొంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు ఎవరో కూర్చున్నట్టు అనిపిస్తుందండి.
కళ్ళు తిరిగినట్టు అవ్వడము. హండ్రెడ్ పర్సెంట్ ఇది.
అవునా?
అవును.
అమ్మో, అది
ఎవరో లాగేసినట్టు అవ్వడం కానీ, ఆ సమయంలో మనకు కాళ్ళు చేతులు కూడా వాస్తవానికి పైకి లేవని పరిస్థితి ఉంటుంది.
ఎత్తలేం. అవును,
మరి ఇది కలనా నిజమా అని కూడా అర్థం కాదు మనకు.
యా యా స్వానుభవం అలా నాకు కూడా స్వానుభవం ఉంది ఇట్లాంటిది, ఇట్లా ఏదో కూర్చున్న.
<laughs> అంటే ఒకానొక సందర్భంలో ఒకానొక వయస్సులో నిజంగా.
అవును, ఏజ్ లో ఉన్న పిల్లలకి ఇట్లాంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి.
అవును. అవును.
అది మెలకుతోటే ఉంటాం కానీ స్పందించలేము. నేనైతే శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకోవటం మినహా స్వానుభవం ఉంది.
<laughs> అవును. సూపర్.
అది ఏదైనా సైకలాజికల్ డిజార్డర్స్ కూడా ఒక్కొక్కసారి ఉండుండొచ్చు, సైకలాజికల్ గా కూడా ఏదైనా స్ట్రెస్ ఉండుండొచ్చు, లేకపోతే ఇట్లా. అసలు ఈ నెగటివిటీకి చెక్ పెట్టాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
తప్పకుండా అమ్మా. ఏడో స్థానంలో వీరి జాతక చక్రంలో ఒకవేళ మీరు ఇందాక అన్నటువంటి విధంగా జాతకంలో కూడా ఉండేటువంటి మైనస్ అంటే చంద్రుడు ఉన్న,
సెవెంత్ ప్లేస్ లో చంద్రుడా లగ్నం నుంచి
అవును, ఒకవేళ చంద్రుడు నీచబడినా, చంద్రుడు ఉచ్చ పొందినట్టయితే మనకు వృషభంలో ఉచ్చ పొందడం జరుగుతుంది. ఒకవేళ అక్కడికి సప్తమ స్థానం అయితే బాగానే ఉంటుంది. కానీ నీచబడినా లేదా చంద్రుడు రాహుతో కలిసి ఉన్న పన్నెండులో, లేదా చంద్ర శనులు ఇద్దరు కూడా పన్నెండులో కలిసి ఉన్న, చంద్రుడు కుజుడు పన్నెండుతో కలిసి పన్నెండో స్థానంలో ఉన్నా కూడా నిద్రకు సంబంధించినటువంటి ఇబ్బందులు వీరికి ఉంటాయి ఖచ్చితంగా కూడా.
చంద్రుడు ఎక్కడ నీచపడతాడండి?
చంద్రుడు మనకు వృశ్చికంలో వృశ్చికంలో నీచబడడం జరుగుతుంది.
వృశ్చికంలో నీచపడతాడు.
అయితే ఇక్కడ పన్నెండవ స్థానము పడక స్థానము రిలాక్స్ అని చెప్పి మనకు చెప్ప ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ స్థాన చలనం అనుకోవచ్చును. అదేవిధంగా పడుకునేటువంటి సందర్భంలో ఇప్పుడు ఉదయం నుండి సాయంత్రం దాకా కూడా ఎంతో కష్టపడి వచ్చినటువంటి వారికి ఖచ్చితంగా కూడా నిద్ర అనేటువంటిది ఒక రీఛార్జ్ లాంటిది ఖచ్చితంగా కూడా. అంటే కొందరికి నిద్ర పడుతుంది, కొందరికి ఏమో ఇబ్బందులు ఇవే మనం ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా. ఇక మరికొందరికి నిద్రగోలి వేస్తే కానీ నిద్ర పట్టదు, ఇది మాత్రం ఖచ్చితంగా.
అవును అవును అవును
ఎక్కడ గురువు గారు నిద్రగోలు వేస్తే నాకు నిద్ర పడుతుంది, లేకపోతే దాని వలన మతిమరుపు రావడం కానీ చాలా.
చాలా చాలా ఆర్గన్స్ అన్ని డెఫినెట్ గా పాడవుతాయి.
కనుక వీటన్నిటికీ సంబంధించి ఇంటిలోనే చక్కగా కూడా మనకు అంటే ఇది మీరు ట్రై చేయండి, ఏదో ఒక్కసారి చేశాను రెండుసార్లు చేశాను అనేటువంటి విషయం కాకుండా ఒక లెవెన్ డేస్ మీరు చేసి తప్పకుండా రిజల్ట్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
రైట్ రైట్.
కనుక ఈ పడుకునేటువంటి బెడ్షీట్స్ కానీ లేకుంటే ఆ పిల్లోస్ కానీ అవన్నీ ప్రతిరోజు కూడా శుభ్రపరచుకోవాలి, ఇది మాత్రం మస్ట్. కొందరు వీక్లీ కానీ లేదా టెన్ డేస్కి ఒకసారో లేదా త్రీ డేస్కి ఒకసారో మార్చడం జరుగుతుంది. కానీ కానీ ఇప్పుడు ఈ రెమెడీ చేసేటువంటి వారు పిల్లలకు నిద్ర పట్టడం లేదు, లేదా పిల్లలు నిద్రలో వారి వాళ్ళు ఉలికి పడడం కానీ, కొందరు నిద్రలో లేచి మళ్ళీ పక్కకు తిరిగి పడుకోవడం కానీ ఇంత గమ్మత్ గమ్మత్ ఉంటుంది.
ప్రతిరోజు తీసేసేయాలంటారా? ఉలిక్కి పడుతున్నారు.
ఇప్పుడు నిద్రలో పిల్లలకి ఏం తెలుస్తుంది, ఏదో కల వస్తుంది లేదా ఇంకేదో అలా సడన్ గా వాళ్ళు నిద్ర నుంచి పైకి లేచి తల ఇప్పుడు తల ఇటు కాళ్ళు అటు పెట్టుకొని పడుకునేటువంటి వారు నిద్రలో లేచేసి తల అటు కాళ్ళు ఇటు పెట్టి పడుకుంటారు ఉంటారు అట్లా కూడా ఖచ్చితంగా కూడా.
నడుస్తూ ఉంటారు కొంతమంది నిద్రలో, లేచేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును. అయితే వీళ్ళందరికీ కూడా సంబంధించి ఈ పరిహారం చేసుకునేటువంటి సందర్భంలో ఒక పదకొండు రోజులు ప్రతిరోజు కూడా బెడ్షీట్ కాకుండా కూడా పిల్లో కవర్ అయినా కూడా మార్చండి తప్పకుండా కూడా, ఎందుకంటే ఖచ్చితంగా మార్చాలి అంతే.
రైట్ రైట్. ఇంకా రెమెడీ ఏంటండి?
లవంగాలు ఒక పదకొండు లవంగాలు, అదేవిధంగా పదకొండు ఇలాచీలు, పసుపు కొమ్ము చక్కగా కూడా పచ్చిదైనా లేదా ఎండిందైనా కూడా పసుపు కొమ్ము మంచిగా లావుగా ఉండేటువంటి పసుపు కొమ్ము, అదేవిధంగా దాల్చిన చెక్క. దాల్చిన చెక్క అంటే మనం ఇవాళ రేపు ఏదో మనకు సమ్ అంటే అంటే విరగ్గొట్టి ఇవ్వడం జరుగుతుంది, కానీ అట్లా కాకుండా కంప్లీట్గా రౌండ్గా ఉండేది ఒక పైపు లాగా ఉండేటువంటిది మీరు సెర్చ్ చేసి దొరకబట్టండి.
అవును, రౌండ్గా అవును దొరుకుతాయి అవి. అవి ఎన్నండి?
దాల్చిన చెక్క అవి ఒక్కటి సరిపోతుంది.
అవన్నీ ఒకటి.
ఇక జాజికాయ విన్నారా? ఇక వీటి ఇంగ్లీష్ వర్డ్స్ నాకు తెలియదు, మీరు చెప్పండి చెప్తే.
<laughs> సో దాల్చిన చెక్క అంటే సినమన్, సినమన్ నట్మెగ్ ఇంగ్లీష్ లో జాజికాయ అంటే నట్మెగ్ అంటారు.
అయితే దాల్చిన చెక్క వచ్చేసి అవును, జాజి నట్మెగ్ జాజికాయ.
అంటే లవంగాలు ఇవన్నీ అందులో ఉంటారు.
ఇక లవంగ ఇక లవంగాలు ఇలాచీలు పసుపు కొమ్మ అనేటువంటిది కామన్గా అందరికీ తెలుసు,
అంటే తెలియని వాళ్ళ కోసం అందరికి ఇది కూడా చెప్పాలా అనుకోకండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం.
అంతే. అయితే ఇవి ఈ ఐదు వస్తువులను ఖచ్చితంగా కూడా ఆ యొక్క దిండు కింద మీరు తలకడ అంటే మీ యొక్క హెడ్ కింద వచ్చేటువంటి విధంగా అంటే పిల్లో కింద ఇవి చక్కగా కూడా one two three four five items కూడా పెట్టేసి ఆ పిల్లలు కావచ్చును లేదా మీరు పడుకునేటువంటి స్థానం కావచ్చును, ఎవరైనా కూడా పడుకున్నట్టయితే ఒక లెవెన్ డేస్ అంతే. కేవలం వీటితో కూడినటువంటి వీటినేమో మనము ద్రవ్యం రూపకంగా చేసి పెట్టడం అని చెప్పడం చెప్పడం లేదు. మామూలుగా లవంగాలు, ఇలాచీలు, పసుపు కొమ్ము, అదేవిధంగా దాల్చిన చెక్క, జాజికాయ, ఇవి అన్నీ కూడా దిండు కింద పెట్టేసుకొని పడుకోండి అంతే.
అంతే.
ఎప్పుడు అంటే ఏడు నుండి ఎనిమిది రాత్రి సెవెన్ టు ఎయిట్ కానీ ఎయిట్ థర్టీ లోపు కానీ మీరు పడుకునేటువంటి ఒక వన్ అవర్ ముందు పిల్లో కింద పెట్టేసి మీరు పడుకోండి.
రైట్
ఒక లెవెన్ డేస్ ప్రశాంతమైనటువంటి నిద్ర హండ్రెడ్ పర్సెంట్ మీరు పొందుతారు. నిద్ర కానీ నిద్రలో ఉండేటువంటి ఇందాక మనం చెప్పుకున్నటువంటి విషయాలన్నిటికీ కూడా చెక్ పెట్టవచ్చు ఖచ్చితంగా కూడా.
రైట్. తర్వాత లెవెన్ డేస్ తర్వాత వీటిని పడేయచ్చా బయట?
డైలీ వీటిని తీసి ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో వేయండి. ఒక లెవెన్ నేను అదే నేను అనేది లెవెన్ సెట్స్ పెట్టుకోండి.
ప్రతిరోజు మార్చాలా?
ఇవి లెవెన్ సెట్స్ అంటే ఇవాళ అయిపోయింది, వీటిని తీసేసి లేదా ఒక డబ్బాలో పోసి పెట్టేసేయండి. పదకొండు రోజుల తర్వాత ఏం చేయాలనేది మనం చెప్దాం. వన్ డే అయిపోయింది, చక్కగా కూడా ఆ యొక్క పిల్లో కవర్ తీసేసేయండి. మరలా వీటిని కూడా తీసేసి ఉదయం చక్కగా కూడా ఆ యొక్క డబ్బా బాక్స్లో వేసేసి పెట్టేసుకోండి. ఇట్లా పదకొండు రోజులు అయిపోయిన తర్వాత చివరి రోజు నాడు వాటన్నింటినీ కూడా ఎక్కడైనా నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయండి. ప్రతిరోజు వెళ్ళేదానికంటే పదకొండో రోజు తర్వాత వెళ్ళండి, అప్పటికే మీకు రిజల్ట్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా వస్తుంది.
రైట్ రైట్ రైట్.
ఖచ్చితంగా నెగిటివిటీ అంతే.
ఈ నెగటివిటీస్ నుంచి బయటపడుతుంది.
ఇప్పుడు ఇంటిలో నెగిటివిటీ ఉంది అనేటువంటి విషయం మీద కర్పూరం కానీ లేదా బిర్యానాకు కానీ లేదా ఇంకేదో ఇంకేదో చాలా ఉన్నవి రెమెడీస్, లవంగాలు, అదేవిధంగా ఇవన్నీ కూడా చేసుకోండి, ధూపం వేసుకోండి అని చెప్పి. మరి ఒంట్లో ఉండేటువంటి రెమెడీకి సంబంధించింది ఇవన్నీ కూడా మీరు చక్కగా తలగడ వద్ద పెట్టుకొని పడుకున్నట్టయితే తలగడ కింద వీటి నుండి వచ్చేటువంటి ఒక సుగంధ ద్రవ్యం కావచ్చును, వీటి నుండి వచ్చేటువంటి ఒక
అంటే చాలా సులభంగా మనం చేసుకోవచ్చు, ఇంట్లో దొరికేటటువంటివి ఇవి. డెఫినెట్ గా చాలా ఇంపాక్ట్ ని చూపిస్తాయి కాబట్టి డెఫినెట్ గా ఈ రెమెడీని ఫాలో చేసుకుని ఆ నిద్రలేమి లేకపోతే నెగటివిటీ నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు బయటకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి, చక్కటి రెమెడీని పరిచయం చేసినందుకు. నమస్తే.
మహాదేవ.